ఈరోజు మనతో ఉన్నారండి ఒకే కుటుంబంలో రెండు పార్టీలు. అదేంటనుకుంటున్నారా? ఓ పక్క congress, ఇంకో పక్క janasena.
నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం. ఎక్కడున్నా ఎలా ఉన్నా ఆయన నాకు దేవుడితో సమానంగా చూసుకుంటాను.
నాగబాబు గారు మీరందరూ కూడా చాలా క్యాంపెయినింగ్ చేశారు పిఠాపురం, రైట్? కానీ 2019లో ఎందుకు సినీ ఇండస్ట్రీ ఎక్కడా కూడా కనిపించలేదు పవన్ కళ్యాణ్ గారితో?
అప్పుడు కూడా గెలవాల్సిందే ఆయన. బట్ ఏమైంది అంటే ఇప్పుడు యూత్ అంతా పాత పరిపాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎన్ని బాధలు పడుతున్నారు, ఎంత మనకు ఒక మంచి నాయకుడు కావాలి, ఆయనే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి 2019లో ఎవరినైతే వదులుకున్నారో ఇప్పుడు అతనే కావాలని చెప్పి ఇప్పుడు ఎన్నుకున్నారు.
పవన్ కళ్యాణ్ గారికి మనం సపోర్ట్ అనేది ఇప్పుడు ఉన్నంత ఒక టైంలో లేదు. ఆయనతో ఎవరు కూడా వెంట నడవలేదు. అంత వెన్నంటుండి ఆయన మొత్తం సినిమాల్లో ఎక్కడా కూడా అలీ లేకుండా ఉండేది కాదు. తను కూడా ఉల్టాగా తిరగడం, శ్యామల రకరకాలుగా ఇవన్నీ ఉన్నాయి కదా.
శ్యామలకి ఏమంటానంటే తను కూడా ఒక ఇండస్ట్రీ పర్సన్ అయి ఉంది. సో నేను janasena పార్టీకి సపోర్ట్ చేయడానికి వెళ్ళాను, తను వైఎస్ఆర్సీ. కరోనా టైంలో ఒక మనిషికి సపోర్ట్ చేయడానికి కరోనా టైంలో ఎవరు రాలేదు, కానీ చిరంజీవి గారు ఆర్టిస్టుల దగ్గర నుంచి అవుటర్స్ వరకు అందుకు నోటికొచ్చినట్టు మాట్లాడింది. అంటే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు వీళ్ళంతా ఏమన్నా
రేవంత్ రెడ్డి అని కాదండి, మాకు బేసిక్గా మేము చిన్నప్పటి నుంచి మేము నవీన్ యాదవ్ అన్న ఫాలోవర్ అనమాట. యాదవ్ అన్న సైన్యంలో ఒక సైనికుడిని అని కూడా నేను చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఆయన congress లో ఉన్నారు కాబట్టి మీ సపోర్ట్ అనేది congress. అసలు ఎంఐఎం పార్టీ అనేది కొంచెం రౌడీయిజం టైప్ ఉంటుంది.
ప్రతి వాళ్ళు గెలిచిన 7 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే కానీ ఏ కానీ ఆ పార్టీ ఆఫీస్లో ఉండాలా. లాస్ట్ టైం కూడా నామినేషన్ డే రోజు అన్నకి టికెట్ ఇవ్వకుండా టీఆర్ఎస్ ఎంఐఎం కుట్ర పన్ని ఇప్పుడు కూడా వెనకడుగేయకుండా ఏ పార్టీకి తలొచ్చకుండా ఇండిపెండెంట్ గెలిచిండు.
congress చాలా హామీలు ఇచ్చింది. ఇప్పుడు 6 గ్యారంటీస్ అని చెప్పింది.
మొత్తం అప్పుల కుప్ప, రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్పలో చేసేసారు. ఇప్పుడు కూడా హామీలు 100% నెరవేరుస్తారు.
అసలు janasena గొప్ప, ఇటు congress గొప్ప?
ఫస్ట్ టైం మా janasena పార్టీ 100కి 100% ఇచ్చింది కాబట్టి నేను
సంక్రాంతికి వెళ్తాం కదా అంటుంది కదా, రోడ్లు అయిపోయినాయి అది అయిపోయినాయి అని అప్పుడు చూద్దాం.
చూద్దాం. రైట్, ఎస్ ఈసారి ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు
ఖచ్చితంగా మేము ఆంధ్రాకి వస్తాము, వచ్చి ఖచ్చితంగా రోడ్లు అయితే చూస్తాం.
పార్టీలోకి వచ్చిన వాళ్ళు 100 డేస్ అని చెప్పి ఇంతవరకు ఏం చేయలేదు.
ఏం చేయలేదంటే ఒప్పుకోనండి, ఏం చేయలేదు కాదు, ఆల్రెడీ స్టార్ట్ చేశారు అనుకున్నది.
ఇప్పుడు కర్ణాటకలో చూస్తే ఫ్రీ బస్ అని అన్నారు, అది ఇప్పుడు ఎత్తేసారు. సో అలా తెలంగాణలో కూడా ఫ్రీ బస్ ఎత్తేస్తున్నారని
డౌట్స్
ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చుకోలేనప్పుడు ఇంకెందుకు మరి?
ఆహా, ఈ ఉచిత బస్సు పథకం ఎవరిదమ్మా? మీ ఆంధ్రాలో ఎవరు ఇచ్చారు? మీ కూటమి ఇచ్చిందా లేదా?
మా ఆంధ్ర
ఎవరిని చూసి ఇచ్చింది? ఉచిత బస్సు పథకమే congress నుంచి ఇచ్చిన హామీనే కాపీ కొట్టి అక్కడ పెట్టి మీరు గెలిచిపోయారు.
రెడ్డి గారిని రేవంత్ ఆగు ఆగు కాపీ 100కి 100% స్ట్రైక్ రేట్ ఇచ్చిన మేమెక్కడ, ఏ పని నెరవేర్చలేని వాళ్ళు ఎక్కడ?
దానికి రీజన్ పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి అలా లేచిపోతుంది అనమాట.